ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ అందరూ కూడా సాయినాథుని దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాద పద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ కోరిక తీరలేదని ఎంతో కోపంగా ఉన్నావు కదూ, నీ కోసం నేను షిరిడి నుంచి 5 అతి పెద్ద గుడ్ న్యూస్ తీసుకొచ్చాను. చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే వినాలి బిడ్డ. అది కూడా నీ కంటబడ్డ 30 నిమిషాల్లో విని తీరాలమ్మా. నిర్లక్ష్యం చేశావో ఆ తరువాత నువ్వు ఎంత పిలిచినా నేను పలకబోను. జాగ్రత్త, నిర్లక్ష్యం చేయకు, అశ్రద్ధతో ఉండకు తల్లి. ఎందుకంటే నీ సాక్షాత్తు నీ సాయి షిరిడి నుంచి నీ కోసం తరలి వచ్చానమ్మా, కదలి వచ్చాను. నీ కోరిక తీరలేదని బాధతోనూ కోపంతోనూ ఉన్నావని తెలిసి అందుకే నీకోసం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 శుభవార్తలు తీసుకొచ్చాను. నీ దోసిట్లో పోయబోతున్నాను. అందుకే తల్లి జాగ్రత్తగా విని తీరాలి. ఏం చెప్తున్నానో, ఎలాంటి శుభవార్తలు నీకు అందించబోతున్నానో ఖచ్చితంగా తెలుసుకుని తీరదు తల్లి. ఎందుకో తెలుసా? రేపే గురువారం కనుక నీ దగ్గరికి రావడం అంటే మాటలా ఎన్ని జన్మల పుణ్యఫలం ఉంటే ఆ అదృష్టం నీకు దక్కింది చెప్పు. కనుక ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకు, జాగ్రత్త అంటూ బాబావారు ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నారు, ఎందుకు ఇంతలా చెప్తున్నారు? ఇంతకీ సాక్షాత్తు సాయినాథుడే మనకు అతిపెద్ద గుడ్ న్యూస్లు తీసుకొచ్చారు అంటే ఆ గుడ్ న్యూస్లు ఏంటి? నిజంగా ఎంత అదృష్టం చేసుకుని ఉంటే ఇలాంటి ఒక శుభవార్త మన చెవిన పడుతుందండి. ఇంతమంది సాయి బిడ్డలు ఉండగా, ఇంతమంది సాయిని ఆరాధిస్తూ ఉండగా అది మీకంటే పడింది, మీ దాకా వచ్చింది, మీ వరకు చేరింది అంటే దాని అర్థం ఏంటండి? అది మీకోసం మాత్రమే తీసుకొచ్చిన సందేశం కాదు అని మీకు అనిపించటం కాదు, అనిపిస్తుంది కాదు. ఇది ఎవరికైతే కంటపడుతుందో వారి కోసమే ఈ సందేశం అని అర్థం కాదు. మిగతా వారి కంట ఎందుకు పడలేదు అంటే అది వారి కోసం కాదండి, అది మీకోసం మాత్రమే. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చేయకుండా సాయినాథుని సందేశాన్ని, ఆ శుభవార్తలను అందుకుని మనం కనుక మన భవిష్యత్తును మార్చుకున్నాము అంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. సాయినాథుడు ఇచ్చిన సందేశాలను మనం అందుకొని అలా నడుచుకుంటూ వెళ్ళి సాయినాథుని గొడుగు నీడ కిందకు చేరుకున్నాము అంటే కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా అంతటితో అంతమైపోతాయి కదా ఫ్రెండ్స్. కనుక సాయినాథుని ప్రతి ఒక్కరూ కూడా ఆరాధించే వాళ్ళు ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా ఆ 5 శుభవార్తలు ఏంటి అని తెలుసుకోండి. అలాగే కొన్ని మార్చుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి, తప్పులు దిద్దుకోవాల్సిన అవసరం ఉంటుంది, అవి కూడా చెప్తాను అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు. తప్పకుండా మనకు సాయినాథుడు ఏమి చెప్పినా సరే అది మన భవిష్యత్తుకి ఎంతో పునాది అని మనందరికీ తెలిసిన విషయం కనుక ప్రతి ఒక్కరూ కూడా బాబావారికి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి బాబావారి మీద ప్రేమను మనం తెలియజేసుకుని మన ఛానల్ని చూస్తున్నట్ల మొదటిసారి ప్లీజ్ అని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు చిన్న సపోర్ట్ ఇవ్వండి. ఆ సపోర్ట్ నాకు ఎంతో గొప్ప అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, తప్పకుండా మీరు మీకు నచ్చితే కనుక మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే రిజల్ట్ రాలేదని మీరు బాధపడాల్సిన అవసరం లేదండి. ఏమో ఏ క్షణాన ఏ మలుపు తిరగబోతుందో మనకు తెలియదు కదా. సాయినాథుని ఆశీస్సులతో మనకు గొప్ప అదృష్టం అనేది 100కు 100% జరిగి తీరుతుంది. అది ఇవాళ రేపా అన్న మాటే ఉండదండి. ఎంతటి మొండి సమస్యలైనా సరే చిటికలో పరిష్కరించడంలో సాయినాథుడు మనకు సహాయం చేస్తారు. సాయినాథునికి ఎన్నో అంటే మన బాధలు మన కష్టాలు అన్నీ తెలుసు కనుక మన ఇంట్లో ఏ సమస్య ఉన్నా కూడా అది ప్రాబ్లంని తీర్చి మన ముందు బాబావారి సంతోషాన్ని నిలబెడతారు. తప్పకుండా మీరు బాధపడవలసిన అవసరం లేదండి. కొంచెం ముందు వెనక అంతే. మూడవ కంటికి తెలియకుండా మీరు ఖచ్చితంగా బాబావారికి మీ సమస్యను చెప్పుకున్నారు అంటే రేపే మీ సమస్యకు పరిష్కారం అనేది ఈరోజు దానికి తుది మెరుగులు దిద్దబోతూ ఉన్నాను అని బాబావారు షిరిడి నుంచి వచ్చి మీకు నేను 5 శుభవార్తలు ఇవ్వబోతున్నానని స్వయంగా సాయినాథుడే చెప్తూ ఉంటే మనకెందుకు ఫ్రెండ్స్ బాధ? మన సాయినాథుడు ఉండగా మనకి ఎటువంటి దిగులు, ఎటువంటి నరదృష్టి నరఘోష కానీ, ఎటువంటి సమస్యలు కానీ మన దరి చేరవు. చక్కని సొల్యూషన్స్ అన్నవి మనకు ఇస్తారండి. ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఏ ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా ప్రతి ఒక్క ప్రాబ్లము చక్కటి సొల్యూషన్ని మీకు అందజేస్తారు, సెక్యూర్గా ఉంచుతారు. మీరు తప్పకుండా ఈ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటారు కూడా. ఇక సాయినాథుని సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డా ఏదో కోరిక కోరుకున్నావు, అది తీరలేదని బాధపడుతున్నావని, కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నావని, కోపంతో ఉన్నావని నేను భగవంతుడు నన్ను పంపించగా నా చెయ్యి నీకు అందించడానికి ఆ దైవాన్ని దూషిస్తున్నావని, ఆ కోరిక తీరలని ఎంతో బాధపడుతూ ఉన్నావని సాక్షాత్తు నీ బాధ చూడలేకనే భగవంతుడు పంపగా వచ్చానమ్మా. 5 అతిపెద్ద గుడ్ న్యూస్ అందిస్తూ నీ ముందుకు అందించడానికి వచ్చాను. అయితే నీకు తీరని కోరికలు ఎందుకు మిగిలిపోయాయి, ఎందుకు బాధపడుతున్నావు అంటే నువ్వు సరిదిద్దుకోవాల్సిన తప్పులు కూడా కొన్ని ఉన్నాయి తల్లి. నువ్వు మార్చుకోవాల్సినవి నీ లక్షణాలు గుణాలు కూడా కొన్ని ఉన్నాయమ్మా. ముందుగా అవేంటో నేను నీకు తెలియచేస్తాను. నీకు నీ సాయి అందిస్తున్న గుడ్ న్యూస్లు ఏంటో కూడా అందజేస్తాను, జాగ్రత్తగా విను. అయితే ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే, నువ్వు ఒంటరిగా మాత్రమే ఈ సందేశాన్ని విను. ఎందుకు అంటే నీ సాయి ఇలా ఎందుకు హెచ్చరిస్తున్నాను అన్నది నీకు తర్వాత తర్వాత తెలుస్తుంది బిడ్డ, జాగ్రత్త పడు. మరో రేపు అంటే రేపేనమ్మా. ఒక్క రోజులోనే నీకు అతిపెద్ద శుభవార్తలు నీ చెవున పడబోతున్నాయి, నీ కంట పడిపోతున్నాయి. కనుక జాగ్రత్తగా వినాలి తల్లి. అందుకే ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా ముందుగా నువ్వు తెలుసుకోవాల్సిన తప్పులు ఏంటి, నువ్వు ఏది పొరపాట్లు దిద్దుకోవాలి, ఆ దిద్దుకున్న తర్వాత నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుంది, ఇక నువ్వు ఎలా ఉంటావు, నీ మనస్తత్వం ఎలా ఉంటుంది, నలుగురిలో నువ్వు ఎలా నడుచుకోవాలి అని అంటే కనుక నీకు తెలియని విషయాలు కూడా కొన్ని ఉన్నాయి బిడ్డ. అవి ఈరోజు అన్నీ కూడా నీకు చెప్పబోతున్నానమ్మా. నువ్వు చేస్తున్న తప్పులు ఏంటో, ఎక్కడ పొరపాట్లు చేస్తున్నావో బిడ్డ, ఎలా నువ్వు నడుచుకోవాలో ప్రతి ఒక్కటి నీకు అర్థమైపోతుంది తల్లి. ఒక్కొక్కసారి ఎలా ఉంటావు, నీ మనసులో ఉన్న విషయాలను అసలు బయట పెట్టకుండా ఇతరుల విషయాలనైనా సరే గోప్యంగానే ఉంచుకుంటూ ఉంటావు. అంటే ఒక చాలా గూఢచారిగా వ్యవహరిస్తూ ఉంటావు. ఎందుకంటే ఏదైనా గుట్టు రాబట్టాలి అంటే దిట్టంగా మారిపోతావు, అంత తెలివి నీది. అబద్ధాలు చెప్పాలి అంటే నీ దగ్గర చాలా కష్టమమ్మా. నువ్వు చెప్పవు, ఎవరన్నా చెప్పినా కూడా నువ్వు నిజానిజాలను తేలిగ్గా గ్రహించేస్తావు. అంటే ఎవరైనా సరే అబద్ధం చెప్పారనుకో ఇట్టే తెలిసిపోతుంది నీకు, అంత పరిజ్ఞానం ఉంది, అంతటి తెలివితేటలు నీకు ఉన్నాయి. కనుకనే నీవు నీ మార్చుకునే మనస్తత్వం అయితే నీకు దృఢ సంకల్పం, జీవితంలో మంచి స్థితికి ఎదగాలి అని ఎంతగానో కష్టపడుతూ ఉంటావు. నీకు మంచితనము, పట్టుదల అధికంగా ఎక్కువగా ఉంటాయి. చివరికి అంటే చాలా కోపం ఎక్కువగా వస్తూ ఉంటుందని చెప్పుకోవాలి. అనేక మంది శత్రువులు తయారవుతున్నారమ్మా. ఎందుకో తెలుసా? ఎక్కువగా నీకు కోపం ఉండడం వల్లనే. అలాంటి కోపం ఉంటే ఎదుటివారికి కొంచెం మరి నీ వల్ల బాధ కలిగి ఆ కోపం నిన్ను వారిని ఎందుకు ఇలా నిన్ను శత్రువుగా నిలబెడుతుందంటే నువ్వు అజాగ్రత్తగా ఉన్నావు. ఎందుకంటే వాళ్ళ కోపంలో ఏదో ఒక మాట అనేస్తున్నావు. నువ్వు ఎంత మంచి చేసినా సరే అది మర్చిపోయి నీకు కీడు తలపెట్టాలని ప్రయత్నించాలి అని వాళ్ళు తలపెట్టడానికి వెనకాడటం లేదు. నీ కోపానికి ఎవరో ఒకరు బలి అవ్వాల్సిందే. ఎందుకంటే నీకు అంత కోపం వస్తూ ఉంది తల్లి. నిర్లక్ష్యానికి గురి అవుతూ ఉన్నారమ్మా. నీ మాటలకు గురి కావాల్సి వస్తుంది, అసహనానికి గురి కావాల్సి వస్తుంది. ఏది సూటిగానే మాట్లాడేస్తూ ఉంటావు. ఆ మాటలు విని మనసు గాయపరుచుకుంటూ ఉన్నారు. వీరికి కోపం తెప్పించకుండా ఉంటే మంచిది అని అనుకున్నా కూడా నీ కుటుంబం వారు నీ కోపానికి బలి కావాల్సి వస్తూ ఉంటుంది. అటువంటి సమయంలో నీ కోపం తెప్పించకుండా ఉండడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నా కూడా నీకు అంత కోపం వస్తూ ఉంటే వారు వచ్చినప్పటి నుంచి కూడా కాసేపే ఉంటుంది, కానీ తాటాకు మంటలాగా బగ్గున రాజేసుకొని చప్పున చల్లారిపోతుంది. కానీ ఆ క్షణం ఉంటుంది చూసావా, ఆ కాసేపు వాళ్ళందరూ అల్లకల్లోలం అయిపోతున్నారు తల్లి. నిన్ను ఎంత కోపం అంటే ఆ కాసేపట్లో వారితో నువ్వు ఎంత బిహేవ్ చేస్తున్నావంటే ఉన్న మంచితనం అంతా పోగొట్టేసుకుంటున్నావు ఒక్క నిమిషంలో. నువ్వు ఎంత చేసావో వారికి మర్చిపోయే విధంగా నువ్వు అంత కోపాన్ని తెప్పిస్తున్నావు. ఒక్క మాటలో చెప్పాలంటే బోళాశంకరుడికి ఎంత కోపం వస్తుందో అంత తొందరగా చల్లారిపోతుంది నీ కోపం. ఆ శంకరయ్యకి కూడా అంతే కదా, ఒక్క నిమిషంలో వస్తుంది కోపం, ఆ సెకండ్లోనే పోతుంది. మరలా బోళాశంకరుడు అని అందుకే కదా అన్నారు. అలాగా నీకు నువ్వు కూడా అలానే చెప్పాలి. ఎవరైనా తప్పు చేశారా అంటే తప్పు అయిపోయింది నన్ను కరుణించు తండ్రి అన్నారనుకో, శరణు కోరారనుకో, వెంటనే అనుగ్రహించేసిన కోరికలు తీర్చేస్తూ ఉంటాడు బోళాశంకరుడు. నీ తప్పు నువ్వైనా అంతే, తెలిసి తెలియక చేసేసానని ఎవరైనా నీ దగ్గరకు వచ్చి అనగలిగారా? వెంటనే వారిని క్షమించేస్తూ ఉంటావు, మళ్ళా మర్చిపోతావు. దయచేసి నన్ను క్షమించు అని ఎప్పుడైనా ఎవరైనా అడిగారా? ఇక అప్పుడే వెంటనే కూడా జాలి పడిపోతూ ఉంటావు, వెంటనే కరిగిపోతావు కూడా. వారిపై కరుణ అనుగ్రహం అనేది చూపించేస్తూ ఉంటావు. ఇక అంత మాత్రమే కాదమ్మా, ఒక్కొక్కసారి నాది అని అనుకుంటావు. అంటే కనుక నీ భార్య అయినా సరే, నీ బిడ్డలైనా నా బిడ్డలు కదా, నా భార్య కదా, నేను మాట అంటే తప్పేంటి అని అనుకుంటావు. నా వారు కదా, నేను అందరికీ అన్నీ చేసుకుంటున్నాను అనుకుంటున్నావు. కానీ అది ఆర్థిక పరంగా అభివృద్ధి అన్నది నీకు ఒకవేళ ఎంత ఖర్చులు పెట్టిన వారికి నీ కోపం వల్ల దూరం అయిపోతూ ఉన్నావు. ఆర్థిక పరంగా నువ్వు ఒక్కొక్కసారి మార్పులు చోటు చేసుకుంటున్నాయి, వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. కోపంతో ఆ కోపం అంతా ఇంట్లో చూపిస్తున్నావు. శాంతంగా ఆర్థికంగా నష్టపోయావు అని, ఆర్థికంగా నష్టపోయినట్టుగా నువ్వు నష్టపోయినట్టు ఎవరు కూడా నష్టపోలేదు, కాదంటలేదు. కానీ దాని గురించి తేరుకోలేకపోయావు కూడా. అయినా సరే అమ్మ, ఆ కోపం దానివల్ల వస్తూ ఉంది. కానీ నీకు కూడా, నీకైతే ఒక 5 శుభవార్తలు నేను లభించబోతున్నాయి అని బిడ్డ నేను చెప్పాను కదా. అందులో మొదటి దాని గురించి నేను చెప్పనా? జాగ్రత్తగా వింటావా? నీ ఇంట్లో అయితే పెళ్లి బాజాలు మోగబోతున్నాయమ్మా. నీ ఇంట్లో పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అలాంటి వారికి ఇప్పుడు ఈ క్షణమే అయితే వారికి సంబంధాలు కుదురుతాయి, పెళ్లి బాజాలు మోగుతున్నాయి, చక్కగా శుభకార్యం జరిగిపోతుంది తల్లి, పెళ్లి జరిగిపోతుంది అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ. మొదటి శుభవార్త అయితే ఖచ్చితంగా పెళ్లికి సంబంధించినదే నీ జీవితంలో ఉండబోతుంది. ఒక శుభవార్త అంటే ఏదైనా కానీ చేసేయాలి అని ఎంతకాలంగానో ఆలోచిస్తున్నావు కదూ, ఆ శుభవార్తకైతే నీ ఇంట్లో జరిగిపోతుంది కూడా. దానికోసం ఈ రేపటి నుంచి నువ్వు ప్రణాళిక అనేది సిద్ధం చేసుకో, చూడటం మొదలుపెట్టు. ఇక 4వ శుభవార్తలు ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వింటావు కదూ. 5 శుభవార్తలు లభించాలి అంటే కనుక నువ్వు కొన్ని పరిహారాలు, కొన్ని మార్పులు చేర్పులు కూడా చేసుకోవాల్సి ఉంటుంది తల్లి. ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది బిడ్డ. అవి ఏంటో కూడా నీకు ఈరోజు నీ సాయి చెప్పబోతూ ఉన్నాను. రేపటి నుంచి గురువారం మొదలు పెట్టుకుని నువ్వు ఇంత మాత్రమే కాదమ్మా, ఈ 2 రోజుల్లో నీకు ఆ గుడ్ న్యూస్లు చక్కగా వదులుకోకుండా జాగ్రత్తగా నువ్వు ఎంచుకున్నావు అంటే, ఎందుకు అని అంటే ఇక్కడ ఎవ్వరూ లేరు కదా, నువ్వు మాత్రమే చూడు బిడ్డ అని చెప్పాను కదా. అది ఎందుకు చెప్పానో తెలుసా? ఈ సందేశాన్ని, ఈ వీడియోని అందరూ ముందు చూసినట్లయితే కనుక ఈ శుభవార్తలు లభించబోతున్నాయని నీ మీద ద్వేషం పెంచేసుకుంటారు. వారికి అర్థమైపోతుంది, వీరికి ఏదో మంచి గుడ్ న్యూస్లు వచ్చేస్తున్నాయి, శుభవార్తలు వచ్చేస్తున్నాయి అని అర్థమయ్యి, అలా అర్థమైందంటే వెంటనే ఆ సమయంలో వారికి జరగనివ్వకుండా నీకు ఉండే ప్రయత్నాలు చేస్తారని, లేదా నీకు ఇంతటి శుభవార్తలు అందుతున్నాయని మనసులో అయినా సరే నరదృష్టి, కనుదృష్టి కూడా సోకుతుంది కనుక కొంచెం ఈర్ష్య, అసూయ మనసులోకి ఒక్కసారి ప్రవేశించి ఆ ప్రభావం నీ పైన కలగకుండా ఉండడం కోసం ఆ శుభవార్తలు కూడా రాకుండా వెనక్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయని చూడమన్నాను. కొంతమంది నీ పక్క మంచిగానే ఉన్నారమ్మా, చెడ్డవాళ్ళకు కూడా చోటు ఇచ్చావు కదా, మరి మంచి వాళ్ళతో పాటు చెడ్డవాళ్ళను కూడా చోటిస్తూనే ఉన్నావు. మంచి వాళ్ళు నీ శుభవార్తలు విని ఆనందిస్తారనుకో, కానీ నువ్వంటే గిట్టని వాళ్ళు, కల్మషం ఉన్న వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వీళ్ళకి ఇంత శుభవార్తలు అని చెప్పి వాటిని నాశనం చేయడానికి కూడా ఎక్కువగా కోరుకోవడం కూడా జరుగుతుంది. కనుక వీలైనంత వరకు కూడా నువ్వు ఖచ్చితంగా ఎవరూ లేనప్పుడు మాత్రమే ఒంటరిగా గదిలో కూర్చుని, నువ్వు ఏదైనా సీక్రెట్ ప్లేస్లో కూర్చుని నువ్వు విను బిడ్డ. నీ యొక్క కోపం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చెయ్యి. నువ్వు చేయాల్సిందే తప్పకుండా చక్కగా నీ యొక్క కోపాన్ని తగ్గించుకుని, అలాగే నలుగురితోనూ మనుషులతోనూ మంచిగా మెసులుకుంటూ ప్రతి ఒక్కరి అండదండ నీకు తోడుగా ఉండేటట్లు చేసుకో. నీకు సహాయం కూడా ఉపయోగపడుతుంది. నువ్వు ఎవరితోనూ కూడా కలవడానికి అంతగా ఇష్టపడట్లేదు, కానీ ఒక్కదానివి ఉండడానికి మాత్రం ప్రయత్నిస్తున్నావు. కష్టమో నష్టమో నీ లోపలే నువ్వే భరిస్తూ కుమిలిపోతూ ఉన్నావు. కానీ అన్నిసార్లు అది అంత మంచిది కాదు తల్లి. ఒక్కొక్కసారి భరించలేని బాధ ఉంటుంది. నీ అయిన వాళ్లే, నీ మనసును చాలా దగ్గరగా ఉన్న వాళ్లే నీ కుటుంబ సభ్యులకు పంచుకున్నావు అనుకో, కొంతవరకు భారం తగ్గుతుందమ్మా. నువ్వు ఆ బాధ నుంచి, కష్టం నుంచి బయటపడడానికి ఏదైనా సరే నేను మార్గం చెప్తారు వాళ్ళు. అది కూడా మంచి వారైతే నీ మేలు కోరే వారితో మాత్రమే నువ్వు మనసు విప్పి మాట్లాడుకో. అప్పుడు వారు నీకు ఏదైనా సహాయం కావాలనుకుంటే తప్ప ఏదైనా వ్యక్తులతో మాట్లాడుతూ ఉంటే కనుక నువ్వు బయటకు వెళ్ళి చక్కగా ఆ జనాల్లో కలుస్తూ అందరితో కలివిడిగా ఉంటూ అందరితోనూ కలుపుగోలుతనంగా మాట్లాడడం చేస్తూ ఉంటే కనుక అందరూ నీతో మంచిగా మసలుకుంటారు అనేది జరుగుతుంది. ఇప్పుడు నీకు చాలా మంచి జరుగుతుంది, నీకు చాలా మంచి చేకూరుతుంది కూడా. కనుక ఖచ్చితంగా అందరితో కలవడానికి అయితే ప్రయత్నం అయితే చేయమ్మా. రేపు గుడి దగ్గరికి వెళ్తావు కదా, మంచి మంచి వాళ్ళతో నీ శుభవార్తలను పంచుకో. మరి రెండో శుభవార్త చెప్పనా? నూతన గృహం అనేది ఉంటుందమ్మా నీకు. కొనబోతున్నావు కూడా, కట్టుకోబోతున్నావు. లేకపోతే నీకున్న స్థలం ఉంది కదా, దానిలో నువ్వు కొత్త ఇల్లు నీకు నచ్చిన విధంగా ఎన్నాళ్ళుగానో సొంత ఇంటికి అలా అని అడుగుతున్నావుగా బాబా, నన్ను వెంటాడుతుంది అని బాధని చెప్పుకుంటూ ఉన్నావుగా, వెళ్తావు తల్లి. నీ సొంత ఇంట్లోకి వెళ్ళేటప్పుడు నేను నీకు ఎంతగానో అంటే ప్రతి ఒక్క దేవీ దేవతలు కూడా నీ ఇంట్లో అడుగుపెట్టే యోగం ఉందమ్మా. నీ బిడ్డలైనా సరే సొంతింటి ప్రాప్తం, వారికి సొంతింట్లో గడిపే అవకాశం ఉందా బాబా అని ఎన్నోసార్లు అడిగావుగా. ఆ సమయం నీ జీవితంలోకి వచ్చేసింది తల్లి. అయితే సొంతిల్లు కొనుక్కుంటున్నావు, ఏదో ఒకటైతే నువ్వు చేస్తావు. నీ దాంట్లో కట్టుకోవడమో లేదా కొనుక్కోవడమో నీకు ఇష్టమైనట్లుగా చేసుకుంటావు. ఏదైతే ఉందో దాన్ని అయితే నువ్వు కొంటావు. అంటే నువ్వు అనుకున్నది నీకు జరుగుతుంది. మూడవ శుభవార్త చెప్పనా? అది ఏంటంటే నీకు ఎన్నో రోజులుగా అనారోగ్య సమస్యలు ఉన్నాయి కదూ, ఎప్పటి నుంచో ఎన్నో ఇబ్బందులు పడుతున్నావు. దాంతో పిల్లలకు సరిగ్గా చేసుకోలేకపోతున్నావు. ఇంట్లో ఆ దీర్ఘకాలిక అనారోగ్యాలతో నా బిడ్డలకి నేను ఏ విధంగా సపోర్ట్గా నిలబడలేకపోతున్నాను, విలవిల్లాడిపోతున్నావు. అవన్నీ కూడా తగ్గిపోతాయమ్మా, దూరం అయిపోతాయి. దానికి సరైనటువంటి మందు అనేది నీకు సరైన డాక్టర్ నీకు అందజేయడం జరుగుతుంది. ఆ డాక్టర్ని నీకు రేపు గురువారం రోజున నీకు ఒక మంచి వ్యక్తి ద్వారా నేను ఆ రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తాను. నీకు సంపూర్ణ ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. నాలుగో శుభవార్త ఏంటో చెప్పనా? ఈ భూమికి సంబంధించిన సమస్యలతో నువ్వెంతో అంటే కోర్టులో పడిపోయి ఒక రకమైనటువంటి కొన్ని సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నావు. ఆ కోర్టు సమస్యల్లో ఉన్నాయి కదూ, అవన్నీ రేపటికి కొంత ఒక మార్పు అనేది జరగబోతోంది. దానికి ఒక సంబంధించినటువంటి ఒక నాలుగవ శుభవార్త రాబోతోంది. ఐదవ శుభవార్త ఏంటో చెప్పనా? నీ భవిష్యత్తుకు పరంగా ఆర్థిక పరంగా అభివృద్ధి అనేది తుదిమెట్టు రేపటి నుంచి ప్రారంభం కాబోతుంది. ఈ సమయంలో నీకు తీరబోతున్నాయి అన్నమాట. అలాగే నీకు రావాల్సినటువంటి ఎప్పుడో నుంచో ఒక ఆర్థికంగా ఒక సహాయం చేస్తే అవి ఇవ్వలేకపోయారు. అవన్నీ కూడా నీకు అందబోతున్నాయి. నీ ఆదాయాన్ని పెంచుకోవడానికి అనేక అవకాశాలకు ఆ డబ్బు అనేది ఉపయోగపడుతుంది. అంటే ధన ద్వారాలు తెరుచుకుంటున్నాయి. నువ్వు ఊహించిన విధంగా డబ్బు సంపాదన రాబడి అన్నది నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. ఎందుకో తెలుసా? ఇక్కడ నిన్ను ఆశీర్వదిస్తున్నది సాక్షాత్తు సాయినాథుడు షిరిడి నుంచి వచ్చి నిన్ను ఆశీర్వదించబోతున్నాను బిడ్డ. కోరిన వెంటనే నీకు అంటే నీకు ఎన్ని జరగకపోయినా ఇప్పుడు వరకు, ఇప్పుడు నీకు ఆశీర్వాదాలతో నీకు ఆ ఎన్ని శుభవార్తలు నీకు అందజేస్తున్నాను. సొంత ఇంట్లోకి అడుగు పెడుతున్నావు. ఇక ఎవరైతే పెళ్ళిళ్ళు జరగలేదని వాళ్ళకి పెళ్ళిళ్ళు జరగబోతున్నాయి. ఆరోగ్యానికి మించిన మహాభాగ్యం ఏదైనా ఉందా అమ్మా? దీర్ఘకాలిక రోగాలతో ఎంతో నలిగిపోయి సతమతమైపోయావుగా, అవన్నీ ఇప్పుడు దూరమైపోతున్నాయి. సంపూర్ణ ఆరోగ్యంతో నువ్వు ఉంటున్నావు. అలాగే నీకు కోర్టు సమస్యలు ఉన్నాయి కదా, అవి సమస్యలన్నీ తీరిపోయి దూరం అయిపోయి మరీ ముఖ్యంగా డబ్బు లేనిదే అసలు పని జరగట్లేదు, జీవితమే గడవటం లేదు బిడ్డ. నీకు ప్రతి ఒక్కరికి డబ్బు ఉంటేనే జీవితం అనేది మొదలవుతుంది, క్షణం గడుస్తుంది. అలాంటి డబ్బు పుష్కలంగా నీ దగ్గరికి నిన్ను వెతుక్కుంటూ రాబోతుందమ్మా. ఇంతవరకు అప్పులతో ఎంతగానో సతమతమైపోయావు, వడ్డీలు కట్టలేకపోయావు. వాళ్ళందరూ వచ్చి నిన్ను అనరాని మాటలన్నీ అంటూ ఉంటే నీ మనసు ఎంతో గుచ్చుకునేది. అప్పుల బాధల నుంచి నువ్వు బయటపడిపోయి హాయిగా గుండెల మీద చేయి వేసుకుని నా బిడ్డ పడుకోవాలి. అలాంటి అద్భుతమైన సమయం కోసం నేను ఎదురు చూశాను, అది నీకు వచ్చింది. ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయమ్మా. ఆర్థిక నిర్ణయాలు నువ్వు తీసుకునేటప్పుడు ఇక్కడి నుంచి నిన్ను నువ్వు నమ్ముకుని చేయాల్సి ఉంటుంది. లేదా నమ్మకమైన వ్యక్తి అంటే నీ కుటుంబంలో మీ అమ్మ, నాన్న, భార్య, భర్త, అక్క, చెల్లెలు, ఇలా నమ్మకమైన వారి మాత్రమే ఆర్థిక సలహాలు నువ్వు తీసుకోవాల్సి ఉంటుంది, వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే. ఇక నీ జీవితానికి సంబంధించినంత వరకు నీకు ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట పడి నువ్వు చేసే వృత్తి ఎక్కడ ఏదైనా సరే గొప్ప గొప్ప అవకాశాలు అనేవి నీకు నేను అందించబోతున్నాను. నిన్ను వెతుక్కుంటూ అయ్యే వస్తాయి. ఇక ముందు నిన్ను చూసిన వాళ్ళు, అరే ఇంతకాలం ఇదేంటి ఈ వ్యక్తి ఇలా ఉన్నాడు, ఈరోజు ఇంతలా ఎదిగిపోయాడు, ఏంటి అసలు ఏం జరిగింది, ఇలా రూపాయికి కూడా ఎంతో బాధపడ్డాడు కదా ఈ వ్యక్తి, ఈరోజు ఈ స్థితిలో ఎందుకు ఇంత ఉన్నత స్థాయిలో ఒక్కసారిగా మారిపోయారు అని నోటి మీద వేలేసుకునే రోజు రాబోతుంది. అలాంటి ఒక అద్భుతమైన రోజులు నీకు నేను రేపటితో మొదలు పెట్టబోతున్నాను. ఒక్క పనిలో నీకు విజయం అనేది అందించబోతున్నాను. ఏది పట్టుకున్న బంగారం అయిపోతుంది బిడ్డ. చూసావు కదా, నీకు నీ సాయి నువ్వు షిరిడి నుంచి 5 శుభవార్తలను తీసుకొచ్చి అందిస్తున్నాను అని విన్నావు కదా. ఇవన్నీ కూడా నిర్లక్ష్యం చేయకుండా చక్కగా అందుకో. నీకు రేపటి లోపు ఇవన్నీ జరగడానికి ఆస్కారం ఉంది. ఈ లోపు ఒక్కసారి నువ్వు నా బాబా గుడికి వచ్చి అమ్మా తులసిమాల సమర్పించుకో తల్లి. ఏదైనా సరే నీకు నేను ఉప్పొంగిపోతాను, నీ తండ్రి ఉప్పొంగిపోతాడు. నీ సాయినాథు ఆశీస్సులు, నీ సాయి అండాదండ నీకు ఉండనే ఉంది, ఉన్నాయి కదా బిడ్డ. ఇన్ని రోజులు నీ సమస్యలతో నా గుడికి రావడానికి కూడా నీకు ఎంతగానో మనసు బాధతో ఉండి రాలేకపోయావు కదా తల్లి. నీకోసం నేను ఎదురు చూస్తున్నానమ్మా. నువ్వు సంతోషంగా ఉండాలని ఈ శుభవార్తలు నీ సాయి ఆశ అంటూ బాబావారు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి మీకు ఈ సందేశం అనేది గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నమ్మకాన్ని, ధైర్యాన్ని కూడా కలిగించింది అని అనుకుంటున్నాను. మరి ఈ సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో మీ సమస్యలన్నీ తీరిపోయి సాయినాథుడు మీకు ఒక గొప్ప అనుభూతిని కలిగించారని అనుకుంటూ ఉన్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయినాథ్ మహారాజ్ కీ జై అని పలుకుదామా. ఓం సాయిరామ్.